జ్ఞాపకాల పరంపర మిఠాయి రూపంలో మన కోసం తెచ్చేసింది పరంపర మిఠాయి షాప్.
ప్రస్తుతం మనం ఉన్నాం ఓఆర్ఆర్ ఎగ్జిట్ సెవెంటీన్ దగ్గర. ఇది ఇప్పటికే క్లోజ్ అయింది, దానికంటే కొంచెం ముందు మనం ఆగి ఉన్నాము. ఒక్కసారి చూడొచ్చు, ఇక్కడ హిమాయత్ సాగర్ లో గేట్స్ ఫోర్ గేట్స్ కూడా త్రీ ఫీట్ వరకు లిఫ్ట్ చేశారు. ఆ లిఫ్ట్ చేసినటువంటి వాటరు ఇటు ఫ్లో అవుతుంది. ఆ మనకు తెలుసు, మూడు రోజుల పాటు హైదరాబాదు అలాగే తెలంగాణ వ్యాప్తంగా కూడా వర్షాలు ఉంటాయి. విపరీతమైనటువంటి వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయి అని చెప్పేసి మనం వింటున్నాము. ఫోర్కాస్ట్ కూడా అలాగే ఉంది. మనం వెదర్ ఆఫీసర్స్తో కూడా, అంటే ఐఎండి ఆఫీసర్స్తో కూడా మాట్లాడాము. మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు అదే చెప్పారు, మూడు రోజుల పాటు భయంకరమైన వర్షాలు వరదలు ఉంటాయి అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే హిమాయత్ సాగర్ ఇప్పటికే పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఐదు అడుగులు దాని ఫుల్ ట్యాంక్ లెవెల్ అయితే పదిహేడు వందల అరవై ఒకటి పాయింట్ నాలుగు అడుగులకు చేరుకోవటంతో దగ్గర దగ్గరకు వస్తుందన్న ఉద్దేశంతో గత మూడు నాలుగు రోజుల నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి గేటు లిఫ్ట్ చేస్తూ ఇప్పటికి ఫోర్ గేట్స్ ని లిఫ్ట్ చేసేసారు. ఫోర్ గేట్స్ కూడా త్రీ త్రీ ఫీటు హైట్ లోకి లిఫ్ట్ చేశారు. సో ఆ వాటరే మనకి ఇటు వస్తుంది. కింద చూడండి, సర్వీస్ రోడ్ అంతా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. అంటే ఎగ్జిట్ నెంబర్ సెవెంటీన్ నుంచి ఎగ్జిట్ నెంబర్ ఎయిటీన్కి వెళ్ళే మధ్యలో వే చూడొచ్చు మీరు. మొత్తం ఎంత ఫుల్ ఫ్లో తోట ఉందో వాటరు, చాలా స్పీడ్ గా వస్తా ఉంది. ఆ ఈ రివర్ లోకి అంటే హిమాయత్ సాగర్ లోకి వచ్చేటువంటి వాటరు దాదాపు అంటే ఇన్ఫ్లో వచ్చేసి పదిహేడు వందల క్యూసెక్స్ ఉంటే పర్ డే, అవుట్ఫ్లో వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల యాభై నాలుగు క్యూసెక్స్ బయటికి వదిలేస్తున్నారు. ఆ ఒకవేళ వరద గనక అంటే పెరిగితే, వరద నీరు గనక పెరిగితే, వర్షం గనక ఇలాగే కంటిన్యూ అయితే బే ఆఫ్ బెంగాల్లో అల్పపీడనం ఉందని చెప్తున్నారు. అల్పపీడనం బలపడుతోందని కూడా చెప్తా ఉన్నారు ఐఎండి అధికారులు. సో అలా అయితే మాత్రం ఖచ్చితంగా ఇంకా ఫుల్ అయిపోయి వర్షం ఎక్కువైపోతే మాత్రం ఆ ఈ ఫ్లో కూడా ఎక్కువ అవుతుంది, అంటే వరద ఫ్లో కూడా ఎక్కువ అవుతుంది హిమాయత్ సాగర్కి అలాగే ఆ ఉస్మాన్ సాగర్ రెండింటికి కూడా. ఇప్పటికే హిమాయత్ సాగర్ది మనం చూడొచ్చు, ఇదంతా కూడా మూసీ పరివాహక ప్రాంతాల్లోకి పోతూ ఉంటుంది. అంటే లో లయింగ్ ఏరియా కాబట్టి ఆ మూసీలోకి వెళ్ళిపోతుంది. మూసీ పరివాహక ప్రాంతాలన్నింటినీ కూడా ఇప్పటికే అలర్ట్ చేశారు. మొత్తం లో లయింగ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి అక్కడి నుంచి వేరే ప్లేసెస్ కి షిఫ్ట్ చేస్తున్నటువంటి సిచ్యుయేషన్ ఉంది. సో ఆ ఇప్పటికే హైడ్రా కూడా హెచ్చరికలు జారీ చేసింది. హైడ్రాకి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు ఆ ప్రతి క్షణం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఐఎండిలో ఉండి, అంటే వాతావరణ శాఖ దగ్గర ఉండి అప్పటికప్పుడు మొత్తం ఆ అంటే ఏం జరుగుతుంది, ఎంత వర్షపాతం నమోదు అవబోతుంది, ఎంత వర్షం ఉంది, ఎక్కడ ఎక్కడ రెడ్ అలర్ట్ ఉంది, ఎక్కడెక్కడ ఆరెంజ్ అలర్ట్ ఉంది, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు ఇస్తా ఉన్నారు హైడ్రాకి. అందుకనే హైడ్రా నుంచి మనకి అప్డేట్స్ ఇమీడియట్ గా వస్తా ఉన్నాయి. దాంతోపాటు ఐఎండి వాళ్ళు ఇచ్చినవి, జిహెచ్ఎం జిహెచ్ఎంసీ వాళ్ళు ఇచ్చినవి కావచ్చు, హైడ్రా వాళ్ళు ఇచ్చినవి కావచ్చు, అందరూ కూడా పదమూడు, పద్నాలుగు, పదిహేను అంటే త్రీ డేస్ పాటు ఇప్పటి నుంచి డెబ్బై రెండు గంటల పాటు వర్షం చెప్తున్నారు. ఆ వర్షం వల్లనే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పరిస్థితి. చాలా చోట్ల రోడ్ల మీద నీళ్లు నిలిచినటువంటి సిచ్యుయేషన్ హైదరాబాద్ లో ఉంది. ఆ వాటితో పాటు చాలా చోట్ల ఇలాగా వాటర్ ఫ్లో ఎక్కడ పడితే అక్కడ ఫుల్ వాటర్ ఫ్లో అయ్యేటువంటి, ఇదైతే హిమాయత్ సాగర్ నుంచి వస్తున్న వాటర్ అనుకోండి. చూడండి ఎంత స్పీడ్ తోటి కేవలం నాలుగు గేట్లు, అది కూడా త్రీ ఫీట్ వరకు మాత్రమే లిఫ్ట్ చేశారు. అంతవరకే ఇంత వాటర్ వస్తుందంటే వాటర్ ఫ్లో గనక వర్షం గనక పెరిగితే, వరద నీరు గనక ఎక్కువైతే హిమాయత్ సాగర్కి ఇంకా ఎక్కువగా గేట్లు లిఫ్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సిచ్యుయేషన్ వాళ్ళు కూడా అధికారులు ఎప్పటికప్పుడు ఆ చూసుకుంటూ దాన్ని బట్టి డెసిషన్ తీసుకుంటున్నారు. సో ఇంకా కొంచెం గనక లిఫ్ట్ చేస్తే, అంటే ఫుల్ పూర్తి స్థాయిలో గేట్లు లిఫ్ట్ చేసినా, లేదు వేరే గేట్స్ కనుక ఇంకా ఎక్కువగా ఓపెన్ చేసినా కూడా, కొంతమేరకు లిఫ్ట్ చేసినా కూడా ఇంకా ఈ ఫ్లో పెరిగిపోతుంది. ఇదంతా కూడా మూసీ ఏరియాలోకే పోతుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఈ మూడు రోజులును. బయటికి అత్యవసరమైన పనులుంటే తప్పించి బయటకు రావద్దు అని చెప్పి అధికారులు ఇప్పటికే హెచ్చరించారు. జిహెచ్ఎంసీ పరిధిలో స్కూల్స్ కూడా హాఫ్ డే స్కూల్సే రన్ అవుతున్నాయి. ఈ రోజు అంతే అయింది, రేపు కూడా అంతే ఉంది. మరొక రెండు మూడు గంటల్లో వర్షం స్థాయి ఇంకా పెరుగుతుంది అని చెప్తున్నారు. సో చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది అప్పా జంక్షన్కి వెళ్ళే రోడ్డు అని చెప్పాలి. ఈ సర్వీస్ రోడ్డు అప్పా జంక్షన్కి వెళ్తుంది. దాన్ని అంతటినీ కూడా క్లోజ్ చేసేసారు, అలౌ చేయట్లేదు. పోలీసులు కంప్లీట్ గా అక్కడ ఫోర్స్ని పెట్టి ఎవరిని అలౌ చేయకుండా వెహికల్స్ ని వెనక్కి పంపించేస్తున్నారు. సో ఇటు సైడ్ ఎవరన్నా జర్నీస్ చేసేవాళ్ళు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి, అసలు ఇటు సైడ్ రావద్దు కూడాను. ఆ ఫ్లో చూస్తుంటే ఆ చాలా సివియర్ గా కనిపిస్తా ఉంది. ఇంకా కొంచెం లిఫ్ట్ చేస్తే గేట్స్, వర్షం పెరిగే కొద్దీ గేట్స్ లిఫ్ట్ అవుతాయి. గేట్స్ లిఫ్ట్ అయినాయి అంటే, లిఫ్ట్ చేశారు అంటే ఇవి ఇంకా ఎక్కువ అవుతాయి. సో ఆ మేరకు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది హైదరాబాద్ వాసులు. అలాగే ఇంకొకటి ఏంటంటే మొత్తం ఓఆర్ఆర్ అంతా కూడా చాలా చోట్ల ఇప్పటికే ఆ ట్రాఫిక్ జామ్ అయిపోయినటువంటి సిచ్యుయేషన్ ఉంది. సో హైదరాబాద్ నుంచి అటు ఏపీకి వెళ్ళే వాళ్ళు కూడా, ఏపీకి వెళ్ళే రూట్లో విజయవాడ, గుంటూరు ఆ రూట్స్ కూడా చాలా బ్లాక్ ఉన్నాయి. అవన్నీ చెక్ చేసుకొని కేర్ఫుల్ గా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేదంటే మాత్రం ఇరుక్కుపోతే గంటల తరబడి ఆ పిల్లలతోటి అలాగే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ ప్రాబ్లం అవుతుంది. మ్యారేజెస్ అవి సీజన్ కాబట్టి ఎక్కువ ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి అని చెప్పేసి చాలా మంది వెళ్తూ ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఆ మాట చెప్పారు, వెళ్తున్నామని చెప్పేసి, నేను వద్దని చెప్పిన. సో చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఏపీ సైడ్ వెళ్ళే వాళ్ళు కూడా కేర్ఫుల్ గా ఉండండి. ముఖ్యంగా ఇటు అప్పా జంక్షన్ వైపు వచ్చే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకొని చూసుకొని అన్ని ఛానల్స్ ఫాలో అయ్యి చూసుకొని జాగ్రత్తగా రండి. ఐఎండి అప్డేట్స్, అలాగే ముఖ్యంగా హైడ్రా అప్డేట్స్, జిహెచ్ఎంసీ అప్డేట్స్ కూడా చూసుకోండి. అనవసరంగా వచ్చి రిస్క్ చేసి ఇబ్బందుల పాలు మాత్రం అవ్వద్దు.
ఇలాంటి సిచ్యుయేషన్ ఇక్కడే కాదు, ఇంకా చాలా చోట్ల ఉంది నేను ఇందాక చెప్పినట్లు. సో అవన్నీ ఆ ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలు ఏ ఉంటాయి అవన్నీ కూడా ఆ ఏరియాలో ఉండేటువంటి ప్రజలు, ఆ ఏరియాల్లోంచి జర్నీ చేసేటువంటి ప్రజలు కేర్ఫుల్గా కేర్ఫుల్గా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.